Raja Ravindra సామాన్య జనాలకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాత్రమే తెలిసిన ఈ వ్యక్తి సినీ ఇండస్ట్రీలో మాత్రం పాపులర్ పర్సన్. చాలామంది హీరోలకు ఈయన పర్సనల్ మేనేజర్గా పనిచేశాడు. రవితేజ, సునీల్, నిఖిల్ వంటి ఎందరో హీరోల డేట్లు చూసేది రాజా రవీంద్రే. చిరంజీవి రాజకీయాల్లోకి రాకముందు దాదాపు 10 ఏళ్ల పాటు ఆయనతో ప్రయాణించాడు రాజా రవీంద్ర. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా షూటింగ్ టైంలో జరిగిన ఓ సంఘటన గురించి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు రాజా రవీంద్ర. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో అబ్బనీ తీయని దెబ్బ పాట షూటింగ్ టైంకు చిరంజీవి 104 డిగ్రీల జ్వరంతో బాధపడుతున్నాడట. ఆలస్యమైతే శ్రీదేవి డేట్స్ పోతాయని ఆయన అంత జ్వరంతోనూ పాట షూటింగ్కి వచ్చాడు. ఆ పాట షూటింగ్ సమయమంతా చిరంజీవికి జ్వరం తగ్గలేదు. దాంతో చివరి రోజు ఆయన షూటింగ్ స్పాట్లోనే స్పృహ కోల్పోయి పడిపోయాడు. వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలించాల్సి వచ్చింది. 2 రోజుల వరకు ఆయన కళ్ళు తెరవలేదు. అంత డెడికేషన్ ఇప్పటి హీరోలెవరిలోనూ నాకు కనపడలేదని రాజా రవీంద్ర చెప్పుకొచ్చాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.